అనుదిన వాగ్దానం, డైలీ ప్రామిస్.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శుభనామంలో మీకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినం దేవుని వాగ్దానం బలాభివృద్ధినొందుచు ప్రయాణం చేయుదురు. కీర్తన ఎనభై నాలుగు ఏడు. వారు నానాటికి బలాభివృద్ధి నొందుచు ప్రయాణం చేయుదురు. ప్రైజ్ లార్డ్. సహజంగా మనం ప్రయాణం చేసే కొద్దీ బలం తగ్గిపోతుంది. దూర దూరం నడిచే కొద్దీ బలహీనం అయిపోతూ ఉంటాం. ఒకప్పుడు అంటే కోవిడ్కి ముందు ముందు వరకు చాలా చాలా ప్రయాణాలు చేస్తూ ఉండేదాన్ని. ఓ మూడున్నర గంటలు బస్సులో వెళ్ళి, ఆ తర్వాత ఓ గంట ఆటోలో, ఆ తర్వాత ఇరవై నిమిషాలు టూ వీలర్లో ప్రయాణించి గమ్యం చేరేదాన్ని. అక్కడ ఓ గంట దేవుని వర్తమానం అందించి తిరిగి అంతే దూరం అదే విధానంలో తిరిగి వచ్చేదాన్ని. కొన్నిసార్లు మరి ఓ గంట దేవుని వర్తమానం అందించడానికి మూడున్నర గంటలు ప్రయాణం, బస్సు ప్రయాణం, ఓ నాలుగైదు గంటలు ట్రైను, ఆ తర్వాత ఆటో కానీ టూ వీలర్ కానీ ఓ అరగంట ప్రయాణించి వెళ్ళి అలాగే తిరిగి రావడం జరుగుతూ ఉండేది. అరకు ప్రాంతంలో అయితే కాలినడకనే మూడున్నర నాలుగు గంటలు ప్రయాణం చేసి అక్కడ ఓ గంట వర్తమానం అందించి ఆ రాత్రి అక్కడ ఉండిపోయి మరునాడు అలాగే నాలుగు గంటలు నడిచి ఇల్లు చేరేవారు. ఇట్లాంటి ప్రయాణాలు చేస్తూ చేస్తూ ప్రస్తుతం చాలా బలహీనమైపోయాననే చెప్పాలి. దానికి తోడు వయస్సు పెరిగే కొద్దీ శక్తి సన్నగిలతా ఉంటుంది. ఈ ఇది సర్వసాధారణమైన సంగతి. అందరి జీవితాల్లో పనులు కానీ ప్రయాణాలు కానీ చేసి చేసి శరీరం అరిగిపోతుంది, బాగా అలసిపోతాం. వయసు మీద పడే కొద్దీ శరీరం బలహీనం అయిపోతుంది. అయినా కానీ వారు నానాటికి బలాభివృద్ధి నొందుచు ప్రయాణించెదురు. అలాగే కీర్తన తొంభై రెండు పద్నాలుగు పదిహేను వచనాలు చూస్తే ముసలితనమందు చిగురు పెట్టుతారు, సారం కలిగి పచ్చగా ఉంటారు. అలాగే యెషయా నలభై ఇరవై తొమ్మిది ముప్పై ఒకటి వచనాలు చూస్తే యెహోవా కొరకు ఎదురు చూచువారు బలము పొందుతారు, నూతన బలం పొందుతారు. వారు నడిచిపోతారు, పరుగు పెడతారు, పై పైకి ఎగురుతారు. అది వాళ్ళైనా వృద్ధులైనా అలసిపోరు, సొమ్మసిల్లరు. కారణం సొమ్మసిల్లిన వారికి సొమ్మసిల్లిన వారికి బలమిచ్చేవాడును, శక్తిహీనులకు బలాభివృద్ధి నిచ్చువాడును మన దేవుడైన యెహోవాయే. ఆయన ఎన్నడూను సొమ్మసిల్లడు, అలయడు గనుక. Praise lord. అంతేకాదు, వృద్ధులైన వారైనా వారి ముసలితనమందు తొంభై రెండవ కీర్తన పద్నాలుగు పదిహేను వచనాల్లో చెప్పబడినట్లుగా యెహోవా యథార్థవంతుడని ఆయన యందు ఏ చెడుతనము లేదని ప్రసిద్ధి చేస్తూ ఉన్నట్లయితే వారు ఎన్నటికి పచ్చగానే చిగురు పెడుతూనే ఉండే వారిగా బలము పొందుకుంటూ ఉంటారు. అవును, అందుకే మన దేవుడైన యెహోవా కొరకు ఎదురు చూస్తూ అనుదినము నూతన బలాన్ని పొందుకుంటూ ఆయన గొప్పతనాన్ని, ఆయన ఔన్నత్యాన్ని మరి ప్రకటిస్తూ ప్రసిద్ధి చేస్తూ మన శారీరక, మానసిక, ఆత్మీయ జీవిత ప్రయాణాలను కొనసాగిస్తూ మరి నూతన బలం పొందుకుంటూ, బలాభివృద్ధిని పొందుకుంటూ మన జీవిత ప్రయాణాలు కొనసాగించదుముగాక. నానాటికి బలాభివృద్ధి పొందుచు సాగిపోదుముగాక. ఆమేన్. Praise Lord. మరి ఈ నిజంగా చెప్పాలంటే ఇది నా వ్యక్తిగత అనుభవం కూడా. Praise Lord. అవును, కీర్తన ఎనభై నాలుగు ఐదులో చెప్పబడినట్లుగా యెహోవా వల్ల బలమునందు మనుషులు ధన్యులు. Praise Lord. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకం కలిగిన మా పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధ నామానికి స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు. దేవా, మా ప్రయాణం వెనుకకు చూచి అతిశయించ అతిశయించక, ముందు వైపు చూచి భయపడక, మీ కొరకు ఎదురు చూస్తూ మీ వల్లనే నూతన బలం పొందుకుంటూ మీ బలమును, శక్తిని, గొప్పతనాన్ని, ఔన్నత్యాన్ని ప్రకటిస్తూ ప్రసిద్ధి చేస్తూ నానాటికి బలాభివృద్ధి పొందుచు శారీరకంగాను ఆత్మీయంగాను ఈ లోకంలో మా యాత్రను కొనసాగించినట్టు కృపాభాగ్యమును అనుగ్రహించమని ప్రార్థిస్తూ యేసు నామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise Lord. రేపు మరొక వాగ్దానంతో మనం కలుసుకుందాం.
ప్రతిరోజు ఉదయం ఈ కార్యక్రమాన్ని వీక్షించగలరు. తిరిగి మళ్ళా రేపు ఉదయం కలుసుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.